కాబట్టి ఇప్పుడు నువ్వు ఒకటి అమ్మటానికి పోయినప్పుడు you don't talk about the commission first. How to satisfy your friend or your customer and your purchaser. ఎవడైతే నీ దగ్గర కొనటానికి వచ్చాడో నువ్వు ఇచ్చే మాట, నువ్వు మాట్లాడే మాట, నువ్వు చూపించే ఆప్యాయత, నువ్వు చూపించే పలకరింపు, నువ్వు చూసుకునే విధానం కొనాలనిపించే అంత అద్భుతంగా నీ యాటిట్యూడ్లో, నీ ప్రవర్తనలో, నీ మాటల్లో, నీ చూపుల్లో, నీ చేతల్లో హాస్పిటాలిటీ కనిపించాలి. ఏమీ కానీ బొంగులో అల్లుడు గారు వస్తేనే 100 చేస్తాం. ఏమంటే అర్థమైందా నేను చెప్పిన మాట? 3 ఏళ్ళు అయింది, 30 ఏళ్ళు అయినా అల్లుడు, అమ్మా అల్లుడు గారు వచ్చారమ్మా అంటారు. వాడు ఏం తెస్తాడో ఏం బిక్కపోతాడో ఎవడికి తెలియదు. అరే కస్టమర్ is God అని చెప్తారు మాటల్లో. వాడిని ఓ బకరాగలాగా చూస్తారు. అరే కొంతమంది చూపులకి ఎట్టుంటారో తెలుసురా, ఈ ల్యాండ్ అంతా కొనేస్తే ఉండరు. వాడిని కరెక్ట్గా స్టడీ చేస్తే మన కంపెనీ కొనేసేటట్టు ఉంటారు, భలే ఉంటారు. వాడి రూపాన్ని చూసి మీరు వీడి కస్టమర్ కాదేమో, భలే వచ్చాడులేరా ఏం కొంటాడో అన్నట్టు ఉండొద్దు. వాడి లోపల ఒక పర్చేజర్ ఉంటాడు, వాడి లోపల ఒక ల్యాండ్ కొనాలని తపన పడేవాడు ఒకడు ఉంటాడు. వాడిని లేపు, వాడిని కదిలిచ్చు, వాడికి ఆశ పెట్టు, వాడిని లేపగలిగావా నువ్వు నిజమైన మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నవాడు అవుతావు. అమ్మ లేనోడిగా నేను చెప్తాను ఎప్పుడు ప్రవచనంలో ఏం చెప్తాను తెలుసా, ఒరే మీ అబ్బాయి చెడిపోతే నా దగ్గరికి తీసుకురండి అని చెప్తున్నాను. బా భలే చెప్పేవాడు, నా క్లాసులోనే ఉండాలి. అరే పోలీస్ స్టేషన్కి దొంగలు వెళ్తారా మంచోళ్ళు వెళ్తారా? రైట్. హాస్పిటల్కి రోగులు వెళ్తారా మంచోళ్ళు వెళ్తారా? గురువుగారి దగ్గర కూడా అన్ని కోల్పోయిన వాళ్ళు వస్తారా? వాడికి అన్ని కోల్పోయిన దగ్గరికి వచ్చాడు వాడు. తప్పులు చేసిన వాడు వస్తాడు. వాడిని మేము దూకోవాల. పులులు, సింహాలు, ఎలుగుబంట్లు వస్తుంటాయి మా దగ్గరికి. మేము వాటన్నిటిని నుమిరి నుమిరి కట్టేస్తూ ఉంటాం. వాటిని కట్టేసి మళ్ళీ మార్చి సొసైటీలో వదులుతాం. మా పని అంతేగాని మంచోని తెచ్చుకునే సంస్థ కాదు నాది. కాబట్టి కొనేవాడు వస్తే నువ్వు అమ్మేదేంద్రా నాయన, ఎవడైనా అమ్ముతాడు. పల్లగడ ఎల్కేజీ అమ్మాయి అమ్ముద్ది, అంకుల్ కను అమ్ము పాప అంటాడు. కొనని వాడిని కొనిపించగలిగితే నీలో నిజమైన మార్కెటింగ్ లీడర్ క్వాలిటీస్ ఉన్నట్టు. You activate them. ఇంతాక వాళ్ళలో ఉన్న పర్చేజర్ని యాక్టివేట్ చేయమన్నా, ఇప్పుడు నీలో ఉన్న సేల్స్ కంటెంట్ బయటికి తీ. నీలో ఉన్న సేల్ చేయగలిగే ఒకడికి దగ్గరగలిగే మనసు చూడు. ఏమండి, పెళ్లికి ముందు పరిచయం అవుతారు అమ్మాయి అబ్బాయి, భలే ఉంటాయి వీళ్ళందరి. హాయ్, బేకరీలో కలవటం, డాబాల్లో కలవటం, కాఫీ డేలో కలవటం, అంతవరకు బాగానే ఉండేది. వీళ్ళు మూడు మూడు వేసుకున్నా కలిసి ఉండేది అసలు ఉండదు ఈ బ్యాచ్కి. ఈ ముందు కలిసిందంతా పెయింటింగ్, మేకప్. అర్థమైందా నేను చెప్పింది? ఒరే మేకప్ ఉన్నా ప్రేమించాలా, లేకపోయినా ప్రేమించాలా.
డెకరేషన్ ఉన్నా ఇష్టపడాలా, లేకపోయినా ఇష్టపడాలా. కంటెంట్ ఉంటే ఇష్టపడాలా, అర్థమవుతుందా? క్యారెక్టర్ ఉంటే ఇష్టపడాలా. వాడేసుకొచ్చుకున్న కారును చూసుకొని పెళ్లి చేసుకుంటే బోర్ల పడదు. వాడు అద్దె కారు తెచ్చాడు నీకు తెలియదు, ఫ్రెండ్ కారు తెచ్చాడు నీకు తెలియదు, నిన్ను బుట్టలో పడేయటానికి తెచ్చాడు కారు నీకు తెలియదు. అర్థమవుతుందిరా? ఎవడో కారులో దిగ్గని హే పెద్ద కస్టమర్ రా, పెద్ద కస్టమర్ రా అనమాకండి దయచేసి. ఒరే కారు నడపడానికి వచ్చినోడే నిదానంగా కొనటానికి కూడా వస్తాడు. ఆ సార్ని బయట పెట్టి సార్ ఇప్పుడే లోపల పోయి వస్తాను సార్ అని, సార్ ఇక్కడ ఎవరు సార్ ఓనర్ అంటాడు. అదిగో అక్కడ ఉన్నాడు అశోక్ గారు అంటాడు. సార్ ఏం లేదు సార్, నేను ఇప్పుడు 10 లక్షలు ఇస్తాను సార్, ఇంకొక నెలలో 10 లక్షలు ఇస్తాను సార్, కొనే ముందు ఇంకో 10 ఇస్తాను సార్, 30 లక్షలు అవుతుంది సార్, మీ ల్యాండ్ 200 గజాలు కొనుక్కుంటాను సార్ అని డ్రైవర్ చెప్పి వెళ్ళిపోతాడు కాముగా. ఎంత కారులో దిగిన ఓనర్ కొనరు, డ్రైవర్ కొంటాడు. పిల్ల కోసం దాచుకున్నాడు, పిల్ల ఆస్తి కోసం సమకూర్చాడు. కాబట్టి ఓనర్ని మాత్రమే నమ్ముకుని వ్యాపారం చేయొద్దు. వాడి పక్కన డ్రైవర్ కూడా కొంటాడు. నువ్వు కరెక్ట్గా పగ్గం వేయట్లా, గాలం వేయట్లా, ఎర వేయట్లా. నువ్వు రూపాన్ని చూసి అమ్ముదాం అనుకుంటావేంటి? No, don't wait it. తెలియదు మీకు. చాలామంది కార్లు కొనటానికి పోతే బడిపో అంటుంటారు. వాడు డబ్బులు చొక్కా ఎత్తి భలే చూపిస్తాడు. Don't underestimate anybody in the world. నీ భార్యను అండర్ ఎస్టిమేట్ చేస్తే నీ జీవితం ఎట్టయింది. వేయకండి. దాన్ని కరెక్ట్గా పగ్గాలు ఇస్తే అది ఎంత దూరం పోద్ది ఎవడికి తెలియదు. నా శిష్యుడు భార్య ఒక రోజున ఏడుస్తూ వచ్చింది. ఏంటమ్మా ఆయనకి యాక్సిడెంట్ అయి చచ్చిపోయారు గురుజీ. అయ్యో మరి ఎట్లమ్మా అంత కంపెనీ, 2000 మంది ఎంప్లాయీస్ ఏం చేస్తున్నావు, 200 మంది ఎంప్లాయీస్ ఏం చేస్తున్నావు, ఏం అర్థం కావట్లేదు గురూజీ, ఏం చేయాలో లైఫ్ అంది. తమ్ముని దగ్గర తీసుకుంది, మోటివేట్ అయింది, మోటివేషన్ తీసుకుంది, అండర్స్టాండ్ చేసుకుంది, ఎంప్లాయీస్ని కూర్చోబెట్టింది, ఉన్నది ఉన్నట్టు చెప్పింది, అందరూ సహకరించారు. ఇవాళ ఆవిడ కింద 800 మంది పనిచేస్తున్నారు. Company key and key, key and key, key and key అంతా ఆవిడే నడుపుతుంది. నా ఊహలో కూరగాయలు కొనటం కూడా రాదు ఆవిడకి. అలాంటి ఆవిడ ఇవాళ మెటీరియల్ కొంటుంది, కంపెనీ నడుపుతుంది, ఫారిన్ కాంట్రాక్ట్స్ మాట్లాడుతుంది, ఎంఎస్ గోల్డ్ మెడలిస్ట్ ఆవిడ మ్యాథమెటిక్స్. కానీ పెళ్ళి అనే పేరుతో ఆవిడ ఇంట్లో పెట్టేశాడు. ఒక్కోసారి నువ్వు అమ్మలేవు, మీ ఆవిడ వదులు భలే అమ్మేసి వస్తుంది, కుదిరితే నిన్ను కూడా అమ్మేస్తుంది. గురువులు అన్నాక ఇట్లాంటి చమత్కారాలు ఉంటాయి. మీరు ఏరా నన్ను నమ్ముతాను అన్నారు, మళ్ళీ యుద్ధాలు చేయొద్దు దయచేసి. మీరు కస్టమర్ అన్న భావం కాదు కావాల్సింది. అతిథి దేవో భవ. ఎవడు వాడంటే ఇప్పుడు మా కంపెనీలో స్థలం కొనటానికి వచ్చిన ఒక అతిథి. చూడండి ఎంత బాగుందో. మీరు రాగానే మంచినీళ్ళు ఇస్తారని బాగానే ఉంటాయి. ఆ ఫీలింగ్లో ఉండాలి, మంచినీళ్ళు కాదు ఉండాల్సింది. ఓ డ్యూటీ లాగా ఉంటుంది. సార్కి మంచినీళ్ళు ఏమో, సార్కి మంచినీళ్ళు, సార్కి స్నాక్స్. అలా అట్రాక్ట్ చేయమాకండి. రియాలిటీగా చేయండి, నియర్గా చేయండి, రియల్గా చేయండి, నియర్గా చేయండి. వాళ్ళకి దగ్గరగా ఉండండి, చెప్పేవాళ్ళు మాట్లాడేవాళ్ళు. అర్థమవుతుందా? చాలా బాగా స్టడీ చేస్తారు కస్టమరు. ఎప్పుడు నువ్వు మాట్లాడే ప్రతి మాట స్టడీ చేసేది ఎవరో తెలుసా? కస్టమరే. నేను మాట్లాడే ప్రతి మాటను మీలో ఎంతమంది స్టడీ చేస్తుంటారో నాకు తెలుసు.
నా నెల్లాక కూడా నా గురించి మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు, తిట్టుకునే వాళ్ళు ఉంటారు, పలుకునే వాళ్ళు ఉంటారు, సూపర్ అంటారు, డూపర్ అంటారు. మీరు ఎన్ని అనుకుంటే నాకెందుకు, నేను వచ్చిన పని చెప్పానా, వెళ్ళానా, నిద్రపోయానా, అంతవరకే. నువ్వు భావం పట్టుకుంటూ ఉంటే నాకు నిద్ర పట్టదు. ఇట్లా ప్రతి ప్రవచనంలో పట్టుకుంటే లాస్ట్ ప్రవచనం అదే అయిపోద్ది. అర్థమవుతుందా? అర్థమవుతుందా? మరి కస్టమర్ రాగానే ల్యాండ్ చూపించగానే కొండో వాడు ఇంటికి వెళ్తాడు, మళ్ళీ రాత్రి ఫోన్ చేస్తాడు, సార్ అది అప్రూవ్డేనా సార్ అని బలి అడుగుతుంది. మళ్ళీ అమ్మ ఇంతాక చెప్పా కదమ్మా అప్రూవ్డ్ అని, ఇంట్లో ఉన్నారు పొద్దున్న చేయి అనకూడదురా. వ్యాపారం చేసేటప్పుడు షావుకారిగా చేయాలి. నీ కులం గురించి మాట్లాడట్ల మళ్ళీ దయచేసి కులం. షావకారి అంటే ఏంటో తెలుసా? మార్నింగ్ షాపు తాళం తెరిస్తే రాత్రి కస్టమర్ 10 తర్వాత వచ్చినా కూడా అమ్ముకునేవాడు షావకారి. 6 అయితే నేను అమ్మననేవాడు మాత్రం షావుకారి కాదు. అర్థమవుతుందా? వ్యాపారస్తుడు లక్షణం షావకారి. వైశ్యుడి యొక్క ధర్మం ఏమిటంటే కులం ప్రకారంగా కాదు నేను చెప్పేది, వ్యాపార వృత్తి ధర్మంగా చదువుతున్నా. 6:30 పెద్ద లిస్టు తీసుకొని, ఏమే పెద్ద లిస్టు వచ్చింది, 5 నిమిషాలు షాపులో కూర్చోవే నేను కట్టుకుంటాను, పెళ్ళాన్ని కూడా బతి నడిచి కూర్చోబెట్టి వ్యాపారం చేసేస్తాడు. కాబట్టి నేను ఇంటికి పోయా, మా ఆవిడతో ఉన్నా, నేను ఇప్పుడు అమ్మ అంటే కుదరదబ్బా. ఏం చేయాలా? అమ్మాలంతే. నువ్వు కస్టమర్ ఎప్పుడు లేపినా సాటిస్ఫై చేయగలిగే స్టేజ్లో ఉన్నావా, అప్పుడే నువ్వు రియల్ ఎస్టేట్లో పనికొస్తావు. అలవరుచుకో, అలవాటు చేసుకో, ఆ స్థితి ఆ ఓర్పు నీ మైండ్కు నేర్పుకో. This is very very important. అంటే నీ మాట చాలా విలువైంది. అదే సమయంలో నువ్వు ఒక మాట, మేడం ఏమనుకోకుండా మేడం ఇంటికి వచ్చేసాను, కొంచెం బాబు ఏడుస్తున్నాడు, బాబుని ఎత్తుకొని ఉన్నాను, రేపు మార్నింగ్ ఫోన్ చేసి నేనే మాట్లాడతాను మేడం, ప్లీజ్ మేడం అనండి. సరే బాబు thank you అమ్మా, రేపు పొద్దు నువ్వు చేయమ్మా మర్చిపోకుండా అని చెప్తారు. కానీ ఎవరు నిన్ను దూషించరు, నీ పొగరని అనరు. నువ్వు ఒత్తిడిలో ఉన్న నీ ఎక్స్ప్రెషన్ మాత్రం చాలా పాజిటివ్, ఎక్స్పెక్ట్ చేస్తున్న దానికంటే ఎక్కువ చెప్పగలగాలి. నేనంతే, నా శిష్యులందరితో నేను ఉండేది టైం. ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైనది తెలుసా? టైం. డబ్బు కాదు, టైం. అందుకే మళ్ళీ చెప్తున్నా జాగ్రత్తగా 2 లైన్లు అందరు పలకాల. నీ కోసం ఆగనది కాలం, నిన్ను వదలంది కర్మ. చూసుకోండి జాగ్రత్తగానండి. నీ కోసం ఆగంది కాలం. కాలం ఎవరి కోసం ఆగదు. నువ్వు సీఎం అయ్యావన్నా ఆగదు, నువ్వు నిన్నే దిగావన్నా ఆగదు. నువ్వు సీఎం ఎక్కగానే కాలం పరిగెత్తుకుంటా నీ దగ్గరికి రాదు. కాబట్టి ఎవరి కోసం ఆగంది ఏంటి? కాలం. ఎవరిని వదలంది ఏంటి? కర్మ. కర్మను దేంతో పోలుస్తాడంటే నీ నీడతో పోలుస్తాడు. నువ్వు ఉన్నంతకాలం ఉంటుంది నీ కర్మఫలం. అందుకే ప్రపంచంలో నువ్వు చేసే కర్మ ఉన్నతంగా ఉండాలి, ఉత్తమంగా ఉండాలి. నువ్వు చేసే కర్మ నువ్వు ఇష్టపడాలి. ఫస్ట్ విను, ఫస్ట్ విను, నువ్వు చేసే పని ఇష్టపడాలా. మీ వాడు ఏం చేస్తున్నాడండి? నానా చెప్పొద్దు, నానా చెప్పొద్దు. ఏందిరా నానా రియల్ ఎస్టేట్లో ఉన్నానంటే పిల్ల నీరు నానా, వాళ్ళు ఏమంటారో నానా. ఎవడురా చెప్పింది మీకు?
ఎవరు చెప్పింది? రియల్ ఎస్టేటరు కరెక్ట్గా అమ్ముకుంటే కాలు మీద కాలు వేసుకొని నెలకొకటి అమ్ముకొని పడుకోవచ్చు. ఒకటే గాజులు వస్తాయి, ఉంగరాలు వస్తాయి, క్లిప్పులు వస్తాయి. ఆడవాళ్ళకి చెబుతున్నా, అర్థమవుతుందా? ప్రతిసారి మీ ఆయన్ని ఏమంటే బ్యూటీ పార్లర్ పోవాలా 500 ఇస్తావా అని అడుక్కోకుండా సరిపోద్ది. వీలైతే ఆయనకి ఇదిగో 500 ఇస్తున్నా పోయి టిఫిన్ తిని నాకు కూడా తీసుకురాపో అని చెప్పచ్చు. అరే చాలామంది ఆడవాళ్ళు ఊరికే భర్త దగ్గర పోయి బిచ్చం ఎత్తుతున్నారు ఏంది నాకు అర్థం కాక అడుగుతా. నువ్వు భర్తకి ఎప్పుడు వడ్డీకి ఇస్తావని అడుగుతున్నా ఆడవాళ్ళని. ఇవ్వరా? తెలుసా మీకు, అంబానీకి కూడా ఏదో ఒక రోజు వాళ్ళ ఆవిడ వాటాలో నుంచి చెప్పి తీసుకోవాల్సిన పరిస్థితులు వస్తుంటాయి. అవి మనకు తెలియవు. ఎందుకంటే నేను కూడా ఎప్పుడన్నా అవసరం అయితే ఇదిగో మొన్న మీ నాన్న ఇచ్చిపోయిన 5,000 ఉన్నాయిగా ఒకసారి హెల్ప్ చేయవా నాకు కావాలని చెప్పి తీసుకున్నాను. కానీ దురదృష్టం ఏంటంటే ఇంతవరకు తిరిగి ఇవ్వాల మా ఆవిడికి. అక్కడే మళ్ళా పొందడానికి సమస్యలు వస్తున్నాయి. కాబట్టి చాలామంది ఆడవాళ్ళు జాగ్రత్తగానండి. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ బొంబాయి వెళ్ళి చీరలు అమ్ముతున్నారు, మీకు తెలుసా? హైదరాబాద్లో హీరోలు హీరోయిన్లు బొంబాయి వెళ్ళి పెద్ద పెద్ద హోటల్స్లో శారీస్ అమ్ముతున్నారు. కోట్లు లేక కాదు, వ్యాపకం ఉండాలి, వ్యాపారం ఉండాలి. మనిషి మనుగడ నిద్రపోకూడదు, ఏదో ఒక వ్యాపకం. నేను మొన్న మా హౌసింగ్ బోర్డులో మేము ఉండే దగ్గర ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ ఉంది. ఓ పెద్ద ఆయన వచ్చాడు, గురూజీ మీరు ఇక్కడ ఉన్నారేనా? ఇది మాదేరా ఇల్లు అన్న. సరే మీ వీడియోలు వింటుంటాను కానీ నువ్వెందుకు ఇక్కడికి వచ్చావన్నా? ఏం లేదు సార్, రిటైర్ అయినాను, ఖాళీగా ఎందుకు ఉండాలా, 4 ల్యాండ్లు అమ్మితే 4 రూపాయలు వస్తాయి కదా అని వచ్చాను అన్నాడు. షేక్ హ్యాండ్ ఇచ్చాడు. షేక్ హ్యాండ్ ఇచ్చి ఎందుకు ఇచ్చానో తెలుసా? ఆస్ట్రేలియాలో జాబుకు రిటైర్ అవుతారు కానీ లైఫ్కి రిటైర్ అవ్వరు. ఏమన్నా విన్నారా? చనిపోయే వరకు ఏదో ఒక చారిటీ వర్కో స్కూల్ వర్కో ఏదో ఒకటి చేస్తుంటారు. నిజంగా చెప్పాలంటే 50+ వాడు అమ్మినట్టు 50 బిలో వాడు అమ్మట్లా. నేను గమనించాను, యంగ్స్ అమ్మితే ఫటఫట 5 అమ్ముతారు, లేకపోతే కాము కూర్చుంటున్నారు. అక్కడ నేను చూసింది అది గమనించాను. కాబట్టి అమ్మలు మీరందరూ కూడా ఎవరు మార్కెటింగ్ విషయంలో don't worry about it. బుడబొక్కల మీటింగులు, కిట్టి పార్టీలు, టిక్కీ పార్టీలు పెట్టే బదులు అందులో ఇద్దరికి ల్యాండ్ అప్పు చెప్పండి, మీ ఇంటికి ఎవడు రాడు కిట్టి పార్టీ అని చెప్పి. అర్థమైందా? సో కమౌట్. మీరు డబ్బు ఖర్చు పెట్టే దగ్గర ఇరుక్కోవద్దు, డబ్బు సంపాదించే దగ్గర ఇరుక్కోండి. That is the power of man. నువ్వు ఖర్చు పెట్టు, నువ్వు సంపాదించి ఖర్చు పెట్టు, అడుక్కొని ఖర్చు పెట్టద్దా. అర్థమైందమ్మా నేను చెప్తున్నా తల్లి, నువ్వు సంపాదించి ఖర్చు పెట్టు. అడిగే హీరో ఎవడు లేడా? మీ హీరో అడిగినా ఆగా నేను సంపాదించిన నీకేం కావాలి చెప్పు, ఖర్చు పట్టు రాయిరా కొనుక్కపోయేది 500 అని చెప్పా. అంతేగాని మాట్లాడితే ఏమండి, బ్లౌజ్ కుట్టించుకున్నా 200 ఇస్తావా, పాలు కుట్టించుకున్నా 150 ఇస్తావా, మా అమ్మగారి ఇంటికి పోతున్నా 500 చేతిలో పెట్టరాదు, ఏంది అడుక్కుంటారు నా తెలియదు అడిగితే ఎప్పుడు చూసినా. ప్లీజ్, నేను ఎందుకు ఉమెన్ టార్గెట్ చేస్తాను అంటే ఆడవాళ్ళు ఖాళీగా ఉంటే దేశం నాశనం అయిపోతుంది.
ఆడవాళ్ళు బిజీగా ఉంటే దేశం అభివృద్ధి అవుద్ది. ఇదిగో నా మాటలు షార్ట్ కట్ చేసి వీడియోలు పెడితే నన్ను కొట్టేస్తారు. మొత్తం చెబుతున్నా, మొత్తం చెబుతా. నా ఉద్దేశంలో ఏంటంటే ఆడది వ్యాపారం అని చెప్పట్ల. పిల్లలతో అన్న బిజీగా ఉండు, సంసారంతో అన్న బిజీగా ఉండు. ఆడదానికి దేవుడిచ్చిన శక్తి ఎలాంటిదంటే నలుగురు మగాళ్ళ శక్తి, మెంటల్ పవర్ ఉంది ఆడదానికి, ఫిజికల్ పవర్ లేదేమో. నలుగురు మగాళ్ళకి భర్త మీద ఎవడైనా ఎగబడుతుంటే సమాధానం చెప్ప, ట్రాఫిక్ పోలీసులు దడిపించేది ఎవరో తెలుసా అండి? మొగుడు తాగితే ఆడోళ్ళేనండి. ఏయ్ మా భర్త మీద చేయత్తవా, తాగింది నా మొగుడైతే అని భలే ఉంటాయి ఆ వీడియోలు. నేను ఆవిడ క్లోజ్గా చూస్తుంటా, కావాల్సి వాటి ఝాన్సీ లక్ష్మి అని చూస్తుంటా. అరే వీడు తాగి ఏ ఊరుకోవే అంటుంటాడు. ఏ నువ్వు ఊరుకా, బయట కారులో కూర్చోబో అంటున్నది. ఏం సార్, ఏం సార్, ఏం తాగకూడదా మేము, కారు నడుపుతుంది నేను. ఏం మేడం ఆయన కదంటే ఎవడు చెప్పినాడు, నేను నడుపుతున్నా నా కారు అని దబాయి చేస్తుంది. నాకు అలాంటి ఆడవాళ్ళు అంటే షేక్ హ్యాండ్ ఇచ్చేస్తుంటాను, అంతే నాకు ఇష్టం. అది నా ఉద్దేశం. ఖాళీగా ఉండొద్దు అంటే అదమ్మా తల్లి, మిమ్మల్ని కించపరచలా, తక్కువ చేయట్లా. మీరు ఎంత బిజీగా ఉంటే ఫ్యామిలీలో ఫ్యామిలీ బిజీగా ఉంటే ఫ్యామిలీ బాగుపడుద్ది, వ్యాపారంలో బిజీగా ఉంటే వ్యాపారం బాగుపడుద్ది, దేశం కోసం బిజీగా ఉంటే దేశం బాగుపడుద్ది. అందుకే మళ్ళా చెబుతున్నా, ఒక ఆడది కరెక్ట్గా రియల్ ఎస్టేట్లో కూర్చుందంటే డాన్. అప్పుడప్పుడు ఎండీని కూడా నువ్వు జర ఉత్సాహించి కూర్చో, నేను అమ్ముతా కదా నువ్వు కూర్చో, ఎందుకు ఊరికే అన్నిటి కోసం, నీకు అమ్ముడే కదా నువ్వు కూర్చో, నీకు అమ్ముతాను కూర్చో అని కూడా చెప్పుద్ది. కాబట్టి జాగ్రత్త. ఆడది అంటే నా భాషలో శక్తి. శక్తి అంటే you can use any way, anywhere, any way. మాట్లాడే మైక్లో వాడుకోవచ్చు, చూసే లైట్లో వాడుకోవచ్చు, తిరిగే ఫ్యాన్లో వాడుకోవచ్చు. చేతగాని మొగుడు బోల్డ్ ఎంతమంది ఉన్నారు దాన్ని వాడుకోవడం. శక్తిని, దాన్ని అంటే భార్యని కాదు. సో బాగా అర్థమవుతుందమ్మా నేను చెప్తుంది. కాబట్టి ఆరోగ్యంగా ఉండండి, ఆర్థికంగా బాగుండండి, రెండు ఉండాలి. ఆర్థికంగా అభివృద్ధి అయ్యి ఆరోగ్యం పోగొట్టుకున్న వాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్నారు. ఆ డబ్బులన్నీ ఏదో ఒక కార్పొరేటివ్ హాస్పిటల్ కడుతున్న వాళ్ళు ఉన్నారు. ఉపయోగం ఏముందండి? సంపాదించడానికి భార్యకి పిల్లలకు దూరమై సంపాదించావు, ఇవన్నీ తీసుకుపోయి ఒక కాష్టంలో కట్టావు. క్యాన్సర్ అన్నారు, సర్జరీ అన్నారు, వేస్ట్. అందుకే ఫ్యామిలీ హెల్త్, మెంటల్ హెల్త్ ఎప్పుడూ బాగుండాలి. మళ్ళా చెబుతున్నా, mental health, healthy mind, healthy family, అక్కడ ఫైనాన్స్ను బలి సృష్టించగలం. నీ మైండ్ హెల్తీగా ఉండాలి, నీ ఫ్యామిలీ హెల్తీగా ఉండాలి. ఈ రెండు ఎవడైతే ఉన్నాడో నాలాగా ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆనందంగా ఎక్కడైనా తిరగలడు, ఏమైనా చెప్పగలడు. తెలుసా మీకు? ఫ్యామిలీ హెల్త్ మన చేతిలో ఉంటే, అంటే ఫ్యామిలీ హెల్తీగా ఉంటే, మీన్స్ హెల్త్ అంటే బీపీ షుగర్ కాదు, ఆ మెంటల్లీ ఫిజికల్లీ సపోర్టివ్గా ఉంటే he can achieve, he can cross anything in the world. నేను అది నమ్ముతానండి, నేను నమ్ముతున్నా. ఒక అనుభవంతుడిగా చెబుతున్నా, 30 ఏళ్ల యోగా అనుభవంతో ఎన్నో వందల పిల్లలకు క్లాసులు చెబుతా, సైకాలజీ స్టడీ చేస్తున్నా, మోటివేట్ చేస్తూ ఉన్నా.